ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి రెండు మూడు తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రెండు రోజుల్లో ఫోన్ కాల్ వల్ల వీరికి ఏం జరుగుతుంది, వీరు శుభ ఫలితాలు పొందుతారా అశుభ ఫలితాలు పొందబోతున్నారా, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల వీరి జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురజీ మురళి ఆనంద్ రాజ్ గారు, వీరి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లలు మాటలు వినకపోవడం, చదువు, అత్తాకోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, పిల్లల బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం ఇక్కడ లభించును. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహ రాశి వారికి మాత్రం జనవరి రెండు మూడు తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సింహ రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. గతంలో ఉన్న ఇబ్బందులు, గతంలో ఉన్న కష్టాలు, గతంలో పడ్డ బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. ఎందుకంటే ఈ సమయంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే మీపై ఉండబోతుంది. ఈ సమయంలో బుధుని అనుగ్రహం మీ మీపై ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా రాబోతున్నాయి. ప్రధాన గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారుతున్నాయి. గ్రహాల నిరంతర మార్పులు జరగటం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలనే పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు సహజంగానే వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు అందరి దృష్టిని ఆకర్షించడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఆత్మవిశ్వాసం, ప్రతిష్టను కలిగి ఉంటారు. ఈ రాశివారు తరచుగా ప్రజలు తమ వైపుకు ఆకర్షించే అయస్కాంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే తమ వైపు ఇతరులను మళ్లించుకోవాలని చూస్తూ ఉంటారు. వీరు దాతృత్వానికి కూడా ప్రసిద్ధి చెందుతారు. మరియు వీరు తమ ప్రియమైన వారిని బహుమతులు మరియు శ్రద్ధతో ముంచెత్తడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరు మొండి తత్వాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు గంభీరంగా ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశివారు ఆత్మ గౌరవాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు క్రమశిక్షణను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు తమ యొక్క నమ్మకాల పట్ల మక్కువను కలిగి ఉంటారు. మరియు వీరు విలువలు మరియు అభిప్రాయాలను తీవ్రంగా సమర్థించుకుంటారు. వీరు ప్రశంసలను కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు వారి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల్లో విజయ విజయాన్ని సాధించటానికి తరచూ కృషి చేస్తూ ఉంటారు. వీరు అధికంగా శ్రమ పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు తమ యొక్క భాగస్వామిని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే భక్తి శ్రద్ధలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే పట్టుదలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సమాజ సేవ వీరు ఎక్కువగా చే చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు కష్టపడే తత్వాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. సింహ రాశి వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే వీరికి విలువ లేని చోట కూడా ఒక నిమిషం అనేది ఉండరు. వీరు చాలా నమ్మకస్తులు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడు పది మందికి సహాయం చేయాలన్న తపన వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు జాలి గుణాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేయాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని, జాలి గుణాన్ని, మంచి క్రమశిక్షణను అయితే కలిగి ఉంటారు. వీరికి ధైర్యం, తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి. అలాగే ఈ రాశివారు కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాలి, డబ్బు బాగా సంపాదించాలని కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది, డబ్బు లేకపోతే విలువ ఉండదు అనే సిద్ధాంతాన్ని వీరు తరచూ నమ్ముకుంటూ ఉంటారు. డబ్బు సంపాదించటానికి కూడా వీరు అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సింహ రాశి వారికి మాత్రం జనవరి రెండు మూడు తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, మీరు ఆ ఫోన్ కాల్ వల్ల ఎలాంటి వార్త రిసీవ్ చేసుకోబోతున్నారు, మీ జీవితంలో ఆ ఫోన్ కాల్ వల్ల ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క సింహ రాశి వారికి ఈ రెండు రోజులు అయితే మీ జీవితంలో ప్రధానమైన మార్పులు రాబోతున్నాయి. బుధుడు శక్తివంతంగా ఉండటంలో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజుల్లో అయితే మీకు మీకు ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఈ సమయంలో సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీరు చేసిన మంచి పనులకు ఈ సమయంలో పేరు ప్రతిష్టలు గౌరవం అనేవి మీకు దక్కుతాయని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో మీరు స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు వస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సమయంలో మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. తద్వారా మీకు జీతాలు పెరుగుతాయి. డబ్బు అనుకోని విధంగా మీ చేతికి అందడం వల్ల మీ యొక్క అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క సింహ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకుంటే వ్యాపార పరంగా మీకు మంచి లాభాలు వస్తాయి. సులభంగా మీరు లాభాలు పొందుతారు. పాత కస్టమర్ల రాక ద్వారా మీ వ్యాపారంలో మంచి అభివృద్ధిని కూడా మీరు చూడబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఆర్థికంగా మీకు ఒత్తిళ్ళు ఉన్న ఈ సమయంలో వాటిని అధిగమిస్తారు. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉన్న ఈ రెండు రోజుల్లో తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో మీకు అధికారం, గౌరవం లభిస్తుంది. ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. బిజినెస్ పరంగా మీకు ఎన్నో లాభాలు చూస్తారు. కెరియర్ గ్రోత్ కూడా మీకు కనిపిస్తుంది. మిమ్మల్ని మీరే నమ్మలేని విధంగా మీరు ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు.
గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఎన్నడూ చూడని లాభాలను ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. తద్వారా మీరు ఎంతో ఆశ్చర్యానికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆస్తి సంబంధిత సమస్యలు ఏమైనా ఉంటే అవి ఒక కొలిక్కి వస్తాయి. ఈ రెండు రోజుల్లో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. కానీ అనవసరపు ఖర్చులు చేయకండి. ఉద్యోగంలో ఉన్నవారికి సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు వస్తాయి. మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీ యొక్క భాగస్వామి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఆమె యొక్క ప్రేమ మీకు దక్కుతుంది. తద్వారా మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీ యొక్క పాత మిత్రులను కూడా ఈ రెండు రోజుల్లో కలుసుకుంటారు. మీ ఆనందానికి హద్దులు ఉండవు. మీ మనస్సులోని బాధలను వారితో పంచుకుంటారు. వారితో మీరు చాలా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల ప్రేమ మీకు ఈ సమయంలో దక్కుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు ఖచ్చితంగా ఆశించిన ఫలితాలనే పొందుతారు. అయితే ఈ రెండు రోజుల్లో అయితే సింహరాశి వారికి ఊహించని విధంగా ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఈ సమయంలో అయితే ఆ ఫోన్ కాల్ ద్వారా నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం, మంచి సంస్థ నుండి ఒక మంచి ఇంటర్వ్యూకు సంబంధించిన ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తద్వారా మీరు చాలా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా గతంలో మీరు ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ వివాహానికి సంబంధించి ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అటువంటి విషయంలో ఒక ఫోన్ కాల్ వల్ల ఒక శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీరు ఊహించని శుభవార్తలను కూడా ఈ రెండు రోజుల్లో వింటారు. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.